గురుపౌర్ణమి. ఈ గురుపౌర్ణమి గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. మన ప్రాచీన సంప్రదాయాలలో ఒక ముఖ్యమైన పండగ. ఈ పండుగ యొక్క విశిష్టత ఏంటి? గురుపౌర్ణమి ఎందుకు జరుపుకుంటాము? గురుపౌర్ణమి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? గురుపౌర్ణమి రోజు ఏం చేస్తారు? ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటి అన్నది మనం తెలుసుకుందాము. ఈ పండుగ గురువులకు, విద్యా గురువులకు కృతజ్ఞతలు చెప్పడానికి ఒక ప్రత్యేకమైన సందర్భము. గురుపౌర్ణమి విశిష్టత. మనిషి పుట్టినప్పటి నుండి మరణించే వరకు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటారు. అతను నేర్చుకునే ప్రతి అంశం వెనుక గుప్తంగా ఒక గురువు దాగి ఉంటాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలగలిపిన రూపం గురువు. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానాన్ని పొందింది గురువే. గు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానమనే చీకటిని తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో సందేహం లేదు. అందుకే గురు పౌర్ణమిని పురస్కరించుకుని గురువులను స్మరించడం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం లభిస్తుంది. గురు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటాము? ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్తర్షులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెబుతుంది. ఆషాఢ పౌర్ణమి దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్తచరిత్ర చెబుతుంది. వ్యాస మహాముని ఈ రోజున సత్యవతి శంతనులకు జన్మించాడని, కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఇదే రోజున వేదాలను ఋక్, యజస్, సామ, అధ్వర్వణ వేదాలుగా విభజించాడని ప్రతీది. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకొని ఆషాఢ పౌర్ణమి నాడు గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటాము. గురు పౌర్ణమి యొక్క ముఖ్య ఉద్దేశం గురువు అందించిన జ్ఞానం, మార్గదర్శకతకు కృతజ్ఞతలు తెలియజేయడం ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పండుగ గురువులకు, విద్యా గురువులకు కృతజ్ఞతలు చెప్పడానికి ఒక ప్రత్యేక సందర్భం. గురువుల జీవితంలో చోటు, వారి యొక్క కృషి, త్యాగం గురించి మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. గురు పౌర్ణమి రోజు ఏమి చేస్తారు? ఈ పర్వదినం సందర్భంగా ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పౌర్ణమి నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని లేదా పూజను నిర్వహిస్తుంటారు. షిరిడి సాయిబాబా ఆలయాలలో ప్రత్యేక పూజలు చేస్తారు. గురు పౌర్ణమి రోజు విద్యార్థులు గురు పూజోత్సవం జరిపి తన గురువులను గౌరవించి పుష్పాలు, పండ్లు, వస్త్రాలు, కానుకలు సమర్పించి వారిని సత్కరించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటారు.